జయకొకటి
మరి వాయిస్ మెసేజ్ పెట్టండి రామా
నేను వాళ్ళ ఇంటికే పోలే
ఆగండి ఒక్కటే చెయ్యి
ఒకటే చెయ్యి ప్రాక్టీస్ వస్తుంది అదే మరి పెట్టకే
ఒక చేయితోటి రాదక్క ఒక చేయితోటి రాదు ఒక చేయితోటి వచ్చేటోళ్ళకి వస్తుంది
నాకు ఒకటి రాదు
సరే రెండు శైలు పెట్టండి
రానోళ్ళు రాదు ఒక చేయి
అట్లా ఆడద్దు కూడా అంత కూడా పోయినట్టే
కదలద్దు ఏయ్ మళ్ళీ ఆ మూడు ఆడాలి
ఆడింది
పవిత్ర అలాగే పెట్ట రెండు రాళ్ళు
అవి ఒకసారి
ఏయ్ వద్దు ఆగండి. వీడు ఇంకోటి ఆడతాంటే ఇంకొకటి డిస్టర్బ్ ఆ, పోయింది
పోయింది అంతే
నాకే అర్రదు ఫస్ట్ ఫస్ట్
ఎవరైనా రాలే చెప్తా అయిపోయింది
అందుకే నీ ఇంట్లోనే పెట్టినాము
ఏమైంది
ఆమె నాడనీయరు ఎట్లా అని చెప్పి ఆమె ఇంట్లోనే పెట్టింది కచ్చకాయలు
ఆడతా నేను కూడా
రెండు చేతులు ఉంది అయితే
ఉండండి ఉండండి ఉండండి.
చేతులు
సంతోషి
మళ్ళీ
మూడు బట్టి ఒకటి
చూపించాం
కరెక్టే
నాలుగు నాలుగు రావాలి
ఐదు రావాలి
ఇప్పుడు ఏమన్నారు మూడు
దగ్గరికి వెళ్ళాలి ఐదు
చిన్న
ఆ, పోయింది ఎన్ని ఎన్ని
ఫోర్త్ గేమ్ ఫోర్త్ గేమ్
రెండు
పోయింది
మళ్ళీ స్టార్ట్
బండలు
మళ్ళీ స్టార్ట్ చేయి
స్టార్ట్ అయ్యి ఐదు అయిపోతే
ఈ బండల మీద కదలేదు మళ్ళీ అంటే రూల్స్ ఏం పాటించలేము ఒక్క చేయి అంటే రెండు చేతులు ఆడలేమా
ఏమన్నా
బోని
ఇక రెండు శైలు ఆడాలి మనకు ఒక శైలి ఇదివరకు ఉన్నది ఎంత కాదు
ముప్పై ఏళ్ళ నలభై ఏళ్ళ ఆడేదే కదా
మేము ఆడుకుంటాం ఆడలేదు
మీరు ఆడతారు స్కూల్లో ఆడతారా వదిన నాకు వదిన
అంతే మీరు పెట్టారు
స్కూల్లో ఆడతారా పిల్లలతోని
ముగ్గు పెట్టారు
పోయింది మళ్ళీ ఐదా
కదిలించాలి
పెట్టుకోనికి రాదు ఇంకా దూరం అయ్యి
చాప
కాయలు కూడా వేసి దగ్గర లేదు
దగ్గర లేదు
పోయింది. మూడోది అంతేగాని దీనిలో ఏం లేదు
ఆ, అంతే
ఓన్లీ
ఇంకొంచెం అయితే మీకు ఇక్కడ పడుతుంది
గిఫ్టులు గఫ్టులు అనుకుంటా కూర్చుంటే కాని పని అది
అందుకే గిఫ్ట్ లేవు సుమ్మ కట్ చేసి
పేరెంట్ పేరెంట్ గిఫ్ట్లు ఉండవు
అది కంగారు కొద్దిగా రాదు కడతా కానీ కంగారు
బిజీ అవుతుంది నాకు అసలు ఉమా ఉన్నావా బాగా చేసిరమ్మా చూసిన
ఓ మంచిగా ఉందా బాగానే చేసి
పెళ్ళికి అందరు రావాలి ఎప్పుడంటే అయ్యారు మనకి
ఎందుకు రాము
ఎక్కడ పెళ్ళి
బాగానే సంగీత గియాట గియాట అని.
రాని
ఏ మూడు వదిలేయవా మూడు తీయవా
మేము తీయం మేము
ఇంకా మూడే
తీసిందా
మేము తీయం అది
మేము తీయము
మరి నేను
మేము తీయము
మేము
ఆడడానికి పోయినా మళ్ళా
నిజంగా మేము తీయం అది
ఇదే ఆట
వీళ్ళు ఆడలే
అట్లా మీరు తీస్తారు కానీ మేము తీయం ఏదో ఒక ఇదే
ఏదో చెప్పుర్రి
ఏదేదో
ఒకటి.
ఇదేనా
చెప్పేది ఏం లేదు ఆడేసి డైరెక్ట్ ఇక
ఆ, పోయింది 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 అవి ఉరుకుతున్నాయి సుమలత.
చెప్పేది ఏం లేదు పోయింది ఒకటే మరి ఫస్ట్ మంచి కదా
గేమ్లో పోతారా
నేను అది ఆడము అది నేను అందుకే అడిగిన ఏం వదిన మళ్ళీ నాలుగు పడుతున్నాను మేము అట్లా ఆడ
దాన్ని సుధపప్పు సున్నుండలు అంటారు
మేము అవన్నీ ఆడం సుద్దపప్పు అవన్నీ ఆడం
శుద్ధపప్పు అవన్నీ ఆడం
అదేంది?
శుద్ధపప్పు ముద్దపప్పు అంటారు ఇలా
దాన్ని ఏమంటారు కానీ
పోయింది.
పోయింది
మూడోది నాది నా మా అక్క ఒకటే సోపతి దామా నువ్వు కూడా
నీ నాది ఐదు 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 ఒకటి రెండు మూడు
స్టార్టా
ఆమె లాస్ట్ ఆడుతుంది
పిన్ని నువ్వు ఆడవా
ఈ ట్రైన్ అన్న చేయము
అది ఎగిరేని కూడా రాదు అది కింద పడి
వీడియో గురించి ఏ
ఇగో ఇట్లా ఎగరేసి ఈ చేతిలో పట్టు, ఇట్లా ఎగరేసి ఈ చేతిలో.
ఇందాక ఆడినావు కదా కరెక్టే
అట్లా ఆడిన ఆడరాని చూడాలి.
పోయింది పోయింది అన్నట్టు
పోయింది.
ఏ నోదో పోయిందో చూసుకోరు
ఎవరంటే ఒకరు ఆయనతో ఒకటైతే అయిపో
నాది బండి వస్తుంది
ఆ.
పోయింది
పోయిందా
పోయింది.
పోయింది.
సంతోషి
జంప్ జంపర్ మీద కూడా రాలేదన్నారు కదా కదలచ్చు అని చెప్పారు అది లేదు తగలచ్చు అన్నారు అవును
ఎవరి చెత్త అనేది మంచిగా వస్తుంది ఉమ్, కదలొచ్చు
ఆ, కదలొచ్చట ఇక కదలకుండా ఆడలేము మనం ఎప్పుడో
కదలొచ్చా
అవును
ఆడిందా ఇప్పుడు దాకా రావాలంటే రాలేదు పోయింది
పోయింది
నీది నేను ఇంకోటి ఆడతా.
ఓ
మంచిగా కిందికి తీసుకుపోయి
దగ్గరికి వేసుకో ఆ, ఇక
ఆడతావా
ఆ, నేను ఆడతా ఇందాక నాది
వేస్తుంది ఎయ్.
ఇంకా మీ వేదాంశ
మిస్ అయిందంట మళ్ళీ
మిస్ అయింది అంట మళ్ళీ ఆడతాను
ఆ, వేదాంశ కదా ఆడుతుందని
టాపుకు తగిలేసి
ఉమ్.
ఆడు నాది ఇంకొకటి ఉన్నది
జారుతున్నాయి ఆ.
జారుతుంది
నీకంత దూరం ఎందుకు
ఈ
పోతున్నాయి మరి
జారుతున్నాయి అవి
జారుతుంది పోయింది
పోయింది
ఒకటి తీసుకో మూడు తీసుకో
పోయింది
అట్లా
ట్రై అయ్యి అవును తీసుకో గేమ్
పోయింది అయిపోయింది ఇద్దాం ఇద్దాం మీరు ఇంటలేరని
అది మాత్రం నిజం.
నాది ఐదులో ఒకటి పోయింది ఆరులో ఒకటి పోయింది నా రెండు
అందరికి ఇచ్చేసే ఊకలో లేకుండా అట్లా పేరని ఉంటుంది పాపం మళ్ళీ రాని వాళ్ళకి
సంతోష్ ఆంటీకి వస్తుంది ఎట్లాగ ఎందుకులే
ఏంటి కచ్చకాయలు ఇమ్మంటున్నావు అందరికి
బాధ
పోయింది ఒకటే వేరేది ఆడుతుంది వేరేది ఆడుతుంది ఇప్పుడు మనం ఇటు అటు జరుగు కొంచెం
ఇగో పెట్టమన్నదే నువ్వు మరి గట్ల చేస్తే ఎట్లా
మ్యాట్ తగ్గింది కదా
ఆ, ఎవరికి డిస్టర్బెన్స్ కావద్దు
పెట్టినో పెట్టిన అందరు కచ్చకాయలన్నా
నా చేతిలో పట్టుకోకూడదు వేయాలి
వచ్చిన గేమ్ ఏం ఆడతారు తీ.
ఆమె కూడా వేయాలా?
నీకా
ఆ.
ఇంకా
పోయింది
ఆ, పోయింది
మళ్ళీ రాకపోతే తిట్టుకోతారు పో
ఆ,
కాదు. బండల మీద జారుతున్నాయి
ఇట్లా ఏం కదా ఇట్లా వెళ్ళిపోతున్నాయి
జారుతుంది అబ్బా బండల మీద
లేదు అట్లా వంత
అవి
ఆట వచ్చు కానీ జారుతుంది అక్కడ
ఆడమంటాను కానీ సంద అట్లా ఏం లేదు గెలవాలి చేయాలని ఏం లేదు
అది నాలుగు పట్టుకున్నాడు జారుతుంది ఇగో వేసే వరకు అది అక్కడికి వెళ్ళిపోతుంది గాలి మీద
మీరు చింత వ్యక్తులు పెట్టకూడదు
కంకర రాయలే పెట్టు
అది మంచిగా సరే
ఐదో అంటే అందుకనే
నాదిరా మన
మీ ఇద్దరు ఇట్లా చిట్టేసుకోరు
చిట్టేద్దామైంది ఎవరైతే ఉంటే చిట్టేద్దాం
ఒకటే రెండా అమ్మాయి
చాలా ఫాస్ట్గా ఆడతాం
గిఫ్ట్
ఒక గేమ్కు రెండా మూడా ఒకటా
ఒకటి రెండా రెండా
రెండు
అంతే
అంత పైకి వేసుకోకు మెల్లగా కిందికి ఏం ఆడుతున్నావు నువ్వు?
చిన్నగా
వీడియో కోసం ఆడుతుంది
చెయ్యి పైకి పట్టకండి కిందికి వస్తుంది
వాళ్ళకి వాళ్ళకి
ఏ
ఎక్కువ పైకి వేసుకోకు కొంచెమే మీరు ఈ చేయి కూడా పైకి పెట్టకండి.
మీ కాదు
ఇదే పదలో నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు
పెట్టు అబ్బా అబ్బా ఇంకోటి ఏదో పెట్టు అయిపోయింది
అవన్నీ పడుతున్నాయి నీ బిస్కెట్ ప్యాకెట్లు పల్లీల ప్యాకెట్లు
అవి మౌనిక
నాకు పోయినావు
మంగళారతి వాడు మంగళారతి రాదా ఆ మంగళారతి వాడు
మంగళారతి కూడా ఉందన్న మంగళారతులు అయితే వస్తాయి
ఏది చెప్తే అదే పాట
ఆ పాడు అదే పాడు ఆ పాడు ఏ పాట పాట వస్తుంది ఏదైనా సరే
బతుకమ్మ పాటలు మంగళారతి పాటలు అయితే వస్తాయి. ఏ పాట
పాట అంతే
పాట పాడినవా లేదా అంతే
డాన్స్ అయితే వస్తలేరా
బాగుందా లేదా అది అంతే
గమ్మత్ గమ్మత్తుగా పెట్టింది ఆమె ముందే చెప్పినాం కదా
అట్లా పాట అది ఏదో
పోతుంది అదే ఈశ్వరుని గుడి కాదు కంచు గోపురము కాదు కదలించరాదు.
ఏదో వీడియో
కొబ్బరికాయ.
ఏంది క్వశ్చన్ అడిగినావా ఇప్పుడు? మళ్ళీ అడుగు.
ఇంతంత గుడి కాదు ఈశ్వరుని గుడి కాదు కంచు గోపురము కాదు కదలించరాదు.
లేదు
కలుషమా?
మనిషి ఏదైనా?
రోయ్ జర్రా.
నీడనా? నీడ.
నాలిక
కాదు అది తిరుపతిలో ఉంటది.
లడ్డు
లడ్డు కొండ కొండ కొండ.
కాదు
ఎస్
ఆ, చెప్పకు.
అదే
నువ్వు
ఏ తర్వాత
అంటనట నీళ్లు పోసిండు ఎట్లా పోసిండు ఎవరు పోసిండు ఏంది
కొబ్బరికాయ వర్షం
ఇల్లు కాలుతా ఆహా, ఇల్లు కాలుతా అంటే నీళ్లు పోసిండు
లాస్ట్ చెప్తావు కదా చెప్పమని
దేంతో మోస్తావు మిఠాయి పొట్టు తేనె
చెప్పాలా
తేనె పట్టండి చిన్న చిన్న కొమ్మలు చిటారు చినుకులు అవి ఎట్లా రావాలి
అందరికి వచ్చేదే చెప్తానన్నది కదా అందరికి వస్తుంది నీకేమొచ్చింది
కానీ
సీరియల్స్
సీరియస్ అబ్బా
సీరియల్ సీరియల్స్ చెప్పాలి కొన్ని ఒక ఐదు సీరియల్స్ రాయాలి
సీరియల్స్ ఐదు సీరియల్స్ పేర్లు చెప్పాలి
ఐదు సీరియల్స్
చెప్పు ఫటాఫట్ చెప్పేసి.
రోజు
చెప్పే ఎక్కువ చూడము
చెప్పాలా నేను నేను చెప్పేది ఇంటవాడు ఇగో ఇగో కాంతారా ఒకటి వసంత కోకిల సీరియల్
సీరియల్ చూస్తే అయిపోతాయి నేనైతే సీరియల్ చూడ సినిమా కాదు సీరియల్ కాంతారు
సీరియల్స్
కాంతారా కాంతారా వసంత కోకిల అది కావ్య
పడమటి సంధ్యారాగం
చిన్ని సంధ్యారాగం
అరే అన్ని ఈటీవీయే చెప్పాలి. రంగుల రాట్నము ఝాన్సీ
ఈమె ఈటీవీ చెప్తుంది ఏం చెప్పాలి
ఏ టీవీ చూస్తే ఆ టీవీ చెప్తారు
రాధమ్మ కూతురు రాధమ్మ కూతురు
అన్నయ్య
ఏ కార్తీక దీపం అదొకటి తెలుసు నాకు.
రాధమ్మ కూతురు ఏ పవిత్ర మా టీవీలో ఐదు సీరియల్ చెప్పాను ఒకటే దానిలో చెప్పాలి
క్వశ్చన్ ఆన్సర్ ఆన్సర్ అన్ని మీరు చెప్పేస్తుంది
అన్నీ అట్లా చెప్పాలి
అందరితో అందులో చెప్తామా నేను అనేది ఏంటంటే ఈ టీవీలో చెప్తా వినండి.
ఏదైతే ఏందక్క
వసంత కోకిల కావ్య.
ఆంటీ క్వశ్చన్ ఆంటీ ఆంటీ
నీది కాదు కదా క్వశ్చన్ చెప్పింది ఆమె ఆ, మరి
చెప్పిందామే
ఐదైనాయి
ఏమేం చెప్పినావు నాకు ఇవ్వాలి
మా టీవీ అన్నా జీ తెలుగు ఇటు వస్తాయి
చిన్ని చిన్ని మేఘ సందేశం పడమటి సంధ్యారాగం నిండు నూరేళ్ళు
ఆ బాగా చెప్పావు
సావాసం నిండు నూరే సావాసం.
ఆ, పెద్దన్నయ్య.
ఆ, ఆ,
అన్నయ్య పెద్దన్నయ్య
ఐదు
నాలుగైనా ఐదు.
కాదు అన్నయ్య జీ తెలుగు
ఐదు ఐదు
సరే అయిపోయింది
సీరియల్స్ అవి
ఒకటే హీరో చెప్పు
ఆ, ఒకటే హీరో.
ఏ ఆగండి ఆగండి
బాహుబలి ఇంద్ర పోకిరి అంటే ఎక్కువ సినిమాలు చూసే సీరియల్ చూసే వాళ్ళకి
పెళ్లి చేసుకుందాం రా
డార్లింగ్
అబ్బా ఏ ఏ హీరో
అయిపోయింది
ఆ, అయిపోయింది
ఒరే నవ్విరు అందరూ ఎక్కువ పెట్టలేదు చెప్తా కానీ ఇంకా
వంట చేయడం వచ్చా వంట చేయడం వచ్చా?
ఏ కానీ ఇక మాకు మీరు లే లేట్ దేశం ప్రధానమంత్రి ఎవరు?
ఏమొచ్చింది నీకు
నాకు ఇప్పుడే పెళ్ళయింది నాకు తెలియదు.
ఏమొచ్చింది ఏ మౌనిక నువ్వు డాన్స్ చేస్తావా డాన్స్ చేస్తావా డాన్స్
లేదా అదొకటి
వామ్మో బాగానే ప్రిపేర్ అయ్యారు
సరే ఏమొచ్చింది నేను
నువ్వు చెప్పొద్దు.
ఆ?
చెప్పు టూ థౌజండ్ నైన్టీన్లో బిజినెస్ స్టార్ట్ చేసిన అదే మెమరబుల్ మూమెంట్
నీకు తగ్గట్టే వచ్చింది ఓకే
ఓకే ఆ, సరే నువ్వు చెప్పు ఇక.
మీ పాప పుట్టినప్పుడు బాబు పుట్టినప్పుడు లేదా
లేదు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు ఒక ఫ్రెండ్ ఉమ్మొస్తుంది అని అంటాడు ఉమ్మొస్తే ఇంకొక ఫ్రెండ్ ఎక్కడ ఉమ్మలరా ఈ రోడ్డు మీద అని అంటే అక్కడ ఒక రెడ్ బటన్ ఉంటుంది అక్కడ పోయి ఆ రెడ్ బటన్ నొక్కి అక్కడ ఉమ్మేసి రారా అని చెప్తాడు.
నీ జోకా
ఆడ పోయేసరికి ఒక ఆంటీ వస్తుంది పెద్ద బొట్టు పెట్టుకొని ఉంటుంది అన్నమాట. అదే బటన్ అనుకొని వత్తుతాడు ఆమె నోరు తెరవగానే వాళ్ళు ఉంచేస్తారు
అవును నేను ఇది.
ఏ
బాగుందా
ఆ, ఆ, అగ్గో.
ఆ, ఏ నీది దానిగా నీది ఒకటి
శ్రావణి నీకు
నాకు సామెత
ఆ, ఏ చెప్పేసాయి
ఆ, చెప్పు ఇక ఆగో మా అక్కది ఒకటి నీది ఉంది మనది ఉంది.
ఈమెదో అయిపోయింది
ఏమీ లేని ఆవు ఎగిరెగిరి పడుతుంది
అన్ని ఉన్నావు అన్ని అన్ని ఉంటావు
ఆకు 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 కాదు.
ఆకులు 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 ఆ, సరే ఓకే నీది ఏ
ఏమో వస్తుంది. ఆవునే మార్చేస్తా
చెప్పు పద్యం చెప్పు
ఉప్పు కర్పూరం
అమ్మ తొట్టిందా తోటకెళ్ళావా పండు నెట్టావా గూట పెట్టావా గుటుక్కు మింగావా
ఏయ్, అది పద్యం కాదు అది గేయం
ఇంకొక డైలాగ్
ఒకటే ఇంకా పోయం అనేది పోయం చెప్పిన.
ఏ అది పో-
సరే ఇంకొక
Twinkle little star our wonder what you
how I wonder
అబ్బాయి
మీరు పాడని సరే చూడక్క
పాటలు
శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద జగముల సిరునగవుల పరిపాలించే జనని అనయము మమ్ము కనికరముగా కాపాడే జనని మనసే నీ వశమై మరణే జీవనమై మాయని వరమీయవే మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి రవ్వల తలుపుల కడగా జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
మొత్తం దిగి మళ్ళీ మొత్తం దిగి మరి అందుకే
ఉండు. అనగననగా అతిశయిల్లుచునుండు తినగ తినగా వేము తీయనుండు సాధనమునా పనులు సమకూరు
వీడియో తీయమే.
నాకు కాదు
ధరలోన విశ్వదా అభిరామ వినురవేమ ఇది వేమన శతకంలోని పద్యము పోలికను
ఉప్పు కప్పురము ఒక్క పోలిక నుండు చూడ చూడారతుల జాదవే విశ్వదాభిర పుచ్చులందు విశ్వదాభిరామ వినురవే.
పుచ్చులందు కక్కక తెలుగు టీచర్ పెట్టుకుని.